శుక్రవారం ఉదయం చౌడేపల్లి మండలం దిగువపల్లి గ్రామంలో వెలసి ఉన్న శ్రీ శక్తి స్వరూపిణి బోయకొండ గంగమ్మకు పుంగనూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. చౌడేపల్లి గ్రామం దిగువపల్లి గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ శక్తి స్వరూపిణి బోయకొండ గంగమ్మకు పుంగనూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి శుక్రవారం ఉదయం అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. కుటుంబ సమేతంగా భక్తి శ్రద్ధలతో అమ్మవారి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పాదాల చెంతకు ఇక్కడున్న ప్రజలు అందరం కూడా ఆమె చెంతకు వచ్చి ఆమె దర్శనం చేసుకునే భాగ్యం కల్పించిన బోయకొండమ్మ తల్లికి మా పాదాభివందనాలు ప్రజలందరి తరపున. అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైంది. ఈ పుంగనూరు నియోజకవర్గంలో ప్రజలందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు కల్పిస్తూ ఈ ప్రభుత్వానికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి నరేంద్ర మోడీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఈ బోయకొండ గంగమ్మ ఆశీస్సులుండి వాళ్ళందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు కల్పించి అందరికీ కూడా ఈ రాష్ట్రాన్ని అన్ని విధాల ప్రజలకు మేలు జరిగేలా, ఈ రాష్ట్రంలో భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు కానీ, రాష్ట్ర అభివృద్ధి కోసం కానీ అన్ని వేళలా కృషి కల్పించి శక్తి కల్పించాలని చెప్పి భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ప్రజల కోరిక మేరకు మా సొంత ఖర్చులతో ఈరోజు ఈ బోయకొండమ్మ తల్లి దర్శనానికి రావడం ఎంతో భాగ్యంగా ఉంది. మేము ఇక్కడ ప్రజల కోరిక, ఇక్కడ ప్రజలకు అన్ని మేలు జరగల్లా, అందరు ప్రజలు కూడా సుఖశాంతులతో ఉండాలని చెప్పి ఆ బోయకొండమ్మ గంగమ్మ తల్లిని ప్రార్థించుకుంటూ ఈ అవకాశం కల్పించిన ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తల్లి.